నమస్తే, AvadhaniAvadhanam ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. బ్యాక్ సీట్ డ్రైవింగ్ దీని గురించి చాలామందికి తెలిసి ఉంటుంది. Everybody might have experience. మీరు ఒక 2 వీలర్ 4 వీలర్ డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, మీ వెనకాల కూర్చున్న వాళ్ళు అదే ఎవరో వస్తున్నాడు బ్రేక్ అయ్యి, ఇదిగో రైట్ తీసుకో, ఇదిగో లెఫ్ట్ తీసుకో, ఇదిగో వాటిని ఓవర్టేక్ చేయి, ఇలా చెప్తుంటారు. ముఖ్యంగా పిల్లలు చాలా ఎక్కువ చెప్తూ ఉంటారు దీన్ని. అండ్ రోడ్డు గురించి అవగాహన లేని వాళ్ళు కూడా ఎక్కువ చెప్తుంటారు. ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, చాలామంది ఇప్పుడు ఇండియా పాక్ల మధ్య జరుగుతున్న యుద్ధంలో ప్రధాని ఏం చేయాలి, అలాగే సైన్యం ఏం చేయాలి, వైమానిక దళాలు ఏం చేయాలి, నౌకా దళాలు ఏం చేయాలి ఏం చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారు. ఈ చెప్పేవాళ్ళు అటు వామపక్షవాదులు ఉన్నారు, ఇటు రైట్ ఇది ఉన్న వాళ్ళు ఉన్నారు, అంటే బీజేపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు. అక్కడ ఉన్నది బీజేపీయా ఇంకోటా కాదు, నరేంద్ర మోడీయా ఇంకోటా కాదు. It is a government there, that is one. Second, it is the army which will decide what to do. Political decisions పొలిటికల్గా తీసుకుంటారు, కానీ but at field level if somebody is attacking, దాన్ని కౌంటర్ చేయాలా అక్కర్లేదా అని డిసైడ్ చేయాల్సింది అక్కడున్న సైనికుడు మాత్రమే. పైన వాళ్ళ కమాండర్ ఆర్డర్ చేయడు, లేదా ఎక్కడో పిఎంఓలో ఉన్న పిఎంఓ ఆర్డర్ చేయడు. Nobody will order it because it is the situation warranted response. ఆ పరిస్థితిని బట్టి ఎలా రియాక్ట్ అవ్వాలనేది అక్కడ ఉంటుంది, అంతేగాని జస్ట్ లైక్ that ఉండదు. ఇప్పుడు రోడ్డు మీద గుంతుంటే బ్రేక్ అయ్యాలా వద్దా అనేది డ్రైవర్ డిసైడ్ చేస్తాడు. Can he side track it, అంటే ఆ గుంతలో వచ్చి అక్కర్లేకుండా పక్క నుంచి వెళ్ళడానికి దారి ఉందా, వెనకాల నుంచి ఎవడైనా వస్తున్నాడా ఆ పక్క నుంచి వెళ్తుంటే, ఇవన్నీ చూసుకోవాల్సింది ఆ డ్రైవర్ మాత్రమే, మిగిలిన వాడు కాదు. అట్లాగా ఇప్పుడు ఈ యుద్ధంలో ఆక్రమిత కాశ్మీర్ను ఎందుకు వదిలేశారు, యుద్ధం ఎందుకు ఆపేశారు, why there is a ceasefire, కాల్పుల విరమణ ఎందుకు అని అందరూ అడుగుతున్నారు, రైట్? అంటే ఎవరి అడగడము తప్పు కాదు, కానీ ఇలా చెయ్యాలి అని చెప్పడం తప్పు, అడగడం తప్పు కాదని ఇలా చేయాలి అని చెప్పడం తప్పు. ఎందుకంటే సిచ్యుయేషన్లో ఉన్నవాళ్ళు మాత్రమే డెసిషన్స్ తీసుకోవడం, కానీ పక్క వాళ్ళు కాదు. ఓకే, ఇప్పుడు ట్రంప్ చెప్పాడు కనుక యుద్ధం కాల్పుల విరమణ ఆపేస్తారా, అది మీరు ఎట్లా చేస్తారు, ట్రంప్ ఎట్లా చెప్తాడు అంటున్నారు. You don't take Trump as an individual, he is representing a powerful country, that is one. And ఇంటర్నేషనల్గా మనకున్న సంబంధాలు అండ్ మోడీ వచ్చిన తర్వాత India how it is projected, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఓకే, ఒక్కొక్కసారి ట్రంప్ అనాల్సి వస్తే ఆ క్షణంలో వినాల్సి రావచ్చు. ఆ క్షణంలో ఆ మాట విన్నంత మాత్రాన that is never final. ఇప్పుడు ట్రంప్ కాల్పుల విరమణ చేయమన్నాడు కనుక Can you completely close your arms? No. షూర్గా అదే ఆయన అంటే ఇండియానే కాదు ఏ దేశం కూడా ఎందుకు చేయదు అంటే their personal, I mean national interest are paramount than any nation's president or someone else, whatever the nation it is. రేపు పొద్దున పుతిన్ చెప్పాడు, రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పాడను, లేదా ట్రంప్ చెప్పాడను, లేదా చైనా అధ్యక్షుడు చెప్పాడను, మీరు కల్పన పాటించరు కదా. You follow when you feel yes the other one is totally subsided, వాడు ఇంకా లేవకుండా పడుకున్నాడు, వాడు ఈ దరిదాపులో మళ్ళీ కాల్పులు చేసే ధైర్యం చేయడు, అప్పుడు మాత్రమే మీరు చేస్తారు. ఓకే, ఇప్పుడు ఇండియా మొదట దాడి చేసినప్పుడు it has not attacked any civilian targets, it attacked only terrorist targets, అంతే కదా. అప్పుడు ఎవరే మాట్లాడలేదు కదా. ఈ తర్వాత కూడా ఇండియా ఎందుకు అటాక్ చేసిందంటే when they started attack civilian targets, yes you have to retaliate. And దీనిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అన్వయిస్తున్నారు. ఓకే, పొలిటికల్గా ఇది రైటా రాంగా, ఇంకోటా ఇంకోటా, ఆ రోజు ఇందిరాగాంధీ చేసింది ఓకే రైట్, ఇందిరాగాంధీ ఆ రోజు చేసింది ఎంత కరెక్టో ఈరోజు మోడీ చేసింది కూడా అంతే కరెక్ట్. That is one. Indira Gandhi ఆ రోజున 1,00,000 మంది పాకిస్తాన్ సైనికులు సరెండర్ అయినప్పుడు కూడా ఆక్రమిత కాశ్మీర్ మన ఆధీనంలోకి తీసుకోలేదు. Yes, for that her own reasons are there. And ప్రతి వాళ్ళు ఏమంటారంటే what are the reasons, why don't you reveal అంటారు. ఆ రోజు ఇందిరాగాంధీ చెప్పదు, ఈరోజు మోడీ చెప్పడు, రేపు పొద్దున రాజీవ్ గాంధీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు whoever becomes prime minister or to that position, whoever it is. Some things can be discussed openly, some things could not be discussed openly. ఇది అడిగే వాళ్ళకి తెలియాలి. తెలియలేదు అనుకోండి you can't help them. ఎందుకంటే ఏది అడగచ్చు, ఏది అడగకూడదు, ఏది బహిరంగంగా చెప్పచ్చు, ఏది బహిరంగంగా చెప్పకూడదు అనే దానికి ప్రతిదానికి ఒక సందర్భము, ఒక సమయము, ఒక ఇది ఉంటాయి. And for your kind information for anybody, ఇప్పుడు చాలా రహస్య పత్రాలని ఒక 20 ఏళ్ల తర్వాత, 25 ఏళ్ల తర్వాత, 40 ఏళ్ల తర్వాత, whatever it is, the time lapse, the time lock in period ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు, కానీ ఆ తర్వాత మాత్రమే కొన్ని విషయాలు బయటికి తీసుకొస్తారు. I think ఈ విషయం అందరికీ ఇది ఉంటుంది. రహస్య పత్రాలని అంటే అప్పుడెప్పుడో బ్యాన్ చేసిన పత్రాలను ఇప్పుడు తీసుకురావడం అంటే ఆ క్షణం that is sensitive material which should not be revealed. ఆ క్షణం దాన్ని బయట పెట్టడం కుదరదు కనుక పెట్టరు. ఓకే, ఒక 25-30 ఏళ్ళ చరిత్ర అయిపోయిన తర్వాత ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్టే కాదా అని ఇప్పుడు మనం డిసైడ్ చేస్తాం. But at that time the decision he has taken might be right to him who is the decision maker. ఆ రోజున ఆ క్షణంలో నిర్ణయం తీసుకునేవాడు ఎవరైతే వాళ్ళు they felt it is right. అది రైటా తప్ప అని 25 ఏళ్ల తర్వాత 30 ఏళ్ల తర్వాత నువ్వు చేసేది కేవలం పోస్ట్ మార్టం మాత్రం. You can't change that decision now. Okay, you can change the consequences now by changing some issues, అంతేగాని you can't change whatever the result that was yielded then. కనుక బ్యాక్ సీట్ డ్రైవింగ్ అనే దాన్ని చాలామంది మానేస్తే బాగుంటుంది. ఎందుకంటే back seat driving is nothing but humiliating the decision maker. ఆ క్షణంలో అతనే డ్రైవర్ కింద అతనే డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు కారు వెళుతోంది, ఓకే, రోడ్డు యాక్సిడెంట్ అవుతుంది. రోడ్డు యాక్సిడెంట్ కాకుండా ఉండడం కోసం డ్రైవర్ పక్కన దేంట్లోకి దేంట్లోకి దింపాడు. కారు యాక్సిడెంట్ అయితే 10 మంది పోయేది, ఒకళ్ళు ఇద్దరు సరిపోయి ఉంటారు. ఆ క్షణం అతను రైటా తప్ప అంటే నువ్వు అలా తీసుకుని ఉండాల్సింది కాదు, నువ్వు అలా తీసుకుని ఉండాల్సింది కాదు కాదు అని ఇప్పుడు నువ్వు చెప్తున్నావు. ఆ క్షణంలో అక్కడ ఉంటే నువ్వు ఎలా డిసైడ్ చేసావో తెలియదు. ఇది కూడా అంతే. As far as the Indian Pak war is concerned, the decision taken by the Prime Minister or those who are at helm of affairs is final. మీరు ఎవరు చేసినా దాన్ని పోస్ట్ మార్టమే కానీ ఈ డెసిషన్ ఇలా తీసుకోవాల్సిందే అని చెప్పడం అనేది సరైనది కాదు అని నా భావన.